సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని గోదావరి నది వద్ద యాజమాన్యం ఏర్పాటు చేసిన ఇంటెక్ వెల్ వద్ద షిఫ్ట్కు ఇద్దరు పంపు ఆపరేటర్లు విధులు నిర్వహించాల్సి ఉండగా యాజమాన్యం ఒకరికి అవకాశం కల్పించడం ద్వారా అనేక అనర్థాలు జరిగే అవకాశం ఉందని, కనుక ఇద్దరు పంపు ఆపరేటర్లను కేటాయించే విధంగా యాజమాన్యం తగు చర్యలు తీసుకోవాలని గుర్తింపు సంఘం ఏఐటీయూసీ ఆర్జీవన్ బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీను డిమాండ్ చేశారు. ఆదివారం గోదావరి నది వద్ద ఉన్న సింగరేణి ఇంటెక్ వెల్ను ఆయన సివిల్ డిపార్ట్మెంట్ ఏఐటీయూసీ కార్యదర్శి దాసరి శ్రీనివాస్ మరియు ఇతర నాయకులతో కలిసి ఇంటేక్ వెల్ పరిసర ప్రాంతాన్ని పరిశీలించిన అనంతరం మాట్లాడుతూ, ఆదివారం ప్లేడే సందర్భంగా మొదటి షిఫ్ట్లో ఇద్దరు పంపు ఆపరేటర్లు కేటాయించాల్సి ఉండగా సూపర్వైజర్ అశోక్ కుమార్ ఒక్కరినే కేటాయించడం సరైంది కాదని ఆయన అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు తాని రాజబాబు, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
టెక్ వెల్ దగ్గర వన్ నైంటీ హెచ్పి పంపు మోటార్లు ఆరు ఉంటాయి. ఇక్కడ ఇద్దరు వ్యక్తులను పంప్ ఆపరేటర్గా కేటాయించాలి. రోజు ఏ షిఫ్ట్లైనా ఇద్దరు పంప్ ఆపరేటర్ ఉండాలి. కానీ ఇవాళ ప్లేడే రోజున ఒక్క పంప్ ఆపరేటర్నే కేటాయించడం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత అశోక్ కుమార్ అనే సూపర్వైజర్ వహించాలి. మొన్ననే వారం క్రితం పూసాల శ్రీనివాస్ అనే పంప్ ఆపరేటరు గుండె నొప్పి వచ్చి ఇంకో ఆపరేటర్ ఉండడం వల్ల ఆయన వెంటనే కార్లో తీసుకొని హాస్పిటల్ తీసుకోవడం వల్ల ఏ ప్రమాదం జరగలేదు. ఇవాళ ఒక్కనే కేటాయించినాడు. ఒక్కరిని కేటాయించడం వల్ల ఈయనకు ఇక్కడ ఈ షేప్ ఈ సెట్ ట్యాంక్ దగ్గర మనకు శవాలుగా శవాలు వస్తూ ఉంటాయి, కాలేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ అనేక రకాల హర్రర్ ఉంటుంది. పంపు సౌండ్ కూడా పడక ఛాతీల నొప్పి, గుండె నొప్పి లేక అనారోగ్య కారణాలు అవుతూ ఉన్నారు. వాళ్ళు పెద్ద మనుషులు ఇక్కడ చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దీనికి ఎవరు బాధ్యత వహించాలి? సూపర్వైజర్ వహిస్తారా? మరి దానికి ఉన్న హెచ్ఓడి వహిస్తారా? అనేక సార్లు ఏఐటీసీగా మేము హెచ్ఓడికి చెప్పడం జరిగింది. అయినా కానీ దీన్ని పట్టించుకపోకు పట్టించుకో పట్టించుకోవడం లేదు. కావున దీన్ని తక్షణమే దీన్ని ఇద్దరు పంప్ ఆపరేటర్లు కేటాయించకుంటే, ఈ వన్ నైంటీ హెచ్పి పంపుల దగ్గర ఆరు పంపులు ఉంటాయి, దీని దగ్గర కేటాయించకుంటే సింగరేణి సింగరేణిలో జరిగే పరిణామాలకు పూర్తి బాధ్యత యాజమాన్యం వహించాల్సి వస్తుందని.